చికెన్ వండుకోవటం వల్ల
ఎలా ఉందన్న టేస్ట్?
సూపర్ అన్న.
సూపర్ ఉందా?
ఇట్లా
అంతే, ఆ మూలకు తవ్వుకుంటే పట్టుద్ది.
ఇప్పుడు ఎడిపోతాను రాళ్ల కోసమేనా పోయేది?
రాళ్ళకే రా.
ఇక్కడ తవ్వుదా అన్నావా మరి? నా రాళ్ళు మోసుకరా బస్తా. Hi friends, welcome back to our channel. నేను మీ బాలుని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, మేము కూడా చాలా బాగున్నాం. ఇక్కడ సరదాగా ఫ్రెండ్స్తో జస్ట్ మేము ఒక నలుగురు ఫ్రెండ్స్ వచ్చాము. ఇవాళ కొంచెం చికెన్ అనేది డిఫరెంట్గా అయితే చేయాలనుకుంటాం మేము, కర్రీ అది కూడా చూపిస్తాం మీకు. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దొరికినాయి బండలు? బా, మీ ఇద్దరు బనీన్ కలర్స్ మ్యాచింగ్ అయినాయి, గ్రీన్ గ్రీన్.
సన్నాసం కూరలు కరువు పోలే, సంకజోలేని పొక్కబల్లే.
ఇగో ఇది మంచి ముట్టు ఉన్నది కదా, ఇది ఎండిపోయిన కర్ర.
అయ్యో, పొయ్యి పెట్టి పెద్ద బ్రహ్మసోచం ఆరా.
ఇదిగో ప్రశాంత్, ఇదిగో ఇక్కడి నుంచి ఇలా చదివినా ఇంకెక్కడ ఇది ఇదిగో చిన్నది పెట్టి
కొంచెం ఆ గుంటలా తీసేయండి.
నేను
ఎక్కడికి వెళ్ళే అవసరం కూడా లేదు. ఏమనుకుంటున్నావు?
సరే, మీరు ఈ పని కానీ నేను వేరే
సరిపోయిందా? అది కదిలింది అనుకో పడిపోతుంది మరి.
సరిపోద్ది. గిన్నె పెద్ద చిన్న ఇప్పుడే వద్దా, కంగారు పడతావు అసలు.
నేను అయ్యి
నూనె కొంచెం మట్టి పూసి దానికి రాయి బ్యాక్ సైడ్ కాలిపోకుండా.
దీనికి రాసినాక మట్టి పోయాలి.
ఓ నీళ్ళు నీ నీళ్ళు తడిపి గిన్నెకి పూస్తే సరిపోద్దిరా, నూనె కాదు పూసేది.
నూనె కూడా పోయొచ్చు కానీ కొంచెం.
నూనె పూస్తే నూనె పూస్తే తొందరగా పోద్ది. కానీ ఇట్లా పట్టుకో, నా చేతిలో వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ తాటి చెట్టు కళ్ళు ఉంది బాటిల్లో, మీరు తప్పుగా అనుకోవద్దు, మేము తాగడానికి అయితే తేలేదు ఇది. జస్ట్ ఆ తాటి కళ్ళుతో చికెన్ వండితే బాగుంటుందని చెప్పారు, అందుకే తాటి కళ్ళు చికెన్ కలిపి వండడానికి మాత్రం తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఓకే, దాని సలహా ఇచ్చింది ఎవరంటే మా మూర్తి అన్న,
కోల్ మేనేజరు
మా కోల్ మేనేజర్ అనమాట.
దీన్ని మూతేది నాన్న.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం కంటిన్యూ చూసుకోండి. ఇంకా వంట ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం.
చూడకండి, సబ్స్క్రైబ్ చేయకండి.
అది చూడండి మా ఫ్రెండ్ ఎంత బాధపడుతాడో, ఆటో సీట్ కూడా బీక్కొత్తాడు, కష్టపడుతున్నారండి.
నన్ను
తీసుకొచ్చాడు. కడుగు కడగాలి అవి
ఆగు, కడుగుతాగా నాకు.
అదే ఇందులో కడుగుతా అన్న.
ఇటు పక్క నువ్వు ఇటు పక్క.
రామూర్తన్న, నేను కడుగుతూ నువ్వు వెళ్ళొచ్చాను.
నువ్వు ఏంటిదే నువ్వు కడిగేది ఆగు జస్ట్.
అవి త అవి అందులో ఎగ్స్ ఉన్నాయి.
రే ఇవన్నీ చేయలేదు కదా వీళ్ళు.
మరి ఇంట్లో చదువుకుంటున్నాం మరి మేము
పూలు నేను
ఇంట్లో సాదుకుంటే నాటుకోడి తినొద్దని అని చెప్పారా?
నువ్వురా
మీరంటే మీరంటే ఆ కాలం నుంచి అలవాటు పడ్డారు కాబట్టి ఓకే.
ఎట్లా లాస్ట్లో వేయాలి ఇది?
అది ఈ బోరిగలు ఇట్టున్నాయా, ఈ లివర్లు బోరిగలు లాస్ట్కి వేయాలి.
కానీ
నూనె వేయాలా, నూనె
ముందుగా ఏమైనా కళ్ళు పోయేదాన్ని ఇంత కళ్ళు పోయి
ఏ ముందు కలుబొత్తి ఉడకదు,
అయితే పని ఏ చెప్పాను
పొయ్యిలో పెట్టాలి ఫస్ట్.
ఎట్లా
పోసి ఉప్పు పసుపు అన్నీ ఇగో అల్లం మసాలా.
ఉప్పు పసుపు కారం అన్నీ, ఉల్లిగడ్డలు గిల్లిగడ్డలు కొత్తిమీర అన్నీ వేసి ఇక ఉడికింది అనుకున్నప్పుడు కళ్ళు పోయాలి.
ఇప్పుడు అయినా కదా
నీ చెప్పులు తీసే, మన
ఎందుకుంది సెల్లుండే
తీనా?
పోయి పోయి నేను చెప్తా కానీ పోయి
కంటిన్యూ వీడియో కంటిన్యూ చేయి.
అడ్డమా నిలువా
నిలువే ఉండాలి, అడ్డు ఇది.
తల్లి?
ఆ ఏం చేత్తన్నావ్?
ఏం చేయట్లేదమ్మా, కంపెనీ దగ్గర కొద్ది పని ఉంటే ఆగాం.
సంసారి మాటలు మాట్లాడరా.
డ్యూటీలో ఉన్నావా అయితే?
డ్యూటీ దగ్గర అంటే డ్యూటీలో అంటే డ్యూటీలో లేను, గ్యారేజ్లో ఉన్నాం.
చూడు ఎంత వేయాలి
ఆహా. తిన్నావా?
ఇంకా తినలేదమ్మా.
అవుతుందిరా.
మిక్చరుని ఛాయలు పట్టుకొచ్చిండ్రు, ఇక అయ్యే తిని ఉంటాం.
అబ్బో.
ఇంకేంటి నెక్స్ట్? అల్లం తర్వాత కదా,
పసుపు కారం
డాడీ,
అల్లం కూడా
తెమ్మా.
అల్లం కూడా వేసేయాలా?
నేను అది యాప్ కొనుక్కోనా సండే టెస్ట్ రాయడానికంటే చదువుకోవడానికి.
అంతా కలపాలి కదా మిక్స్
అది
ఎంత దాన్ని
సగం
నీట్ అయిపోయే వరకు ఉంటది.
చాలా
పోయి ఇంకా పోయి
చూడు
కలుపుకో నువ్వు.
చేయగలపాలి ఇప్పుడు. కళ్ళు ఇప్పుడు ఉడికేటప్పుడు పోయాలా?
మధ్యలో పోద్దాం ఆవిరికి. ఇందాక కొద్దిగా తడి చేద్దామని పోయి మనం.
కళ్ళు చికెన్లో కళ్ళు వేసి వండడం అనేది ఇప్పటివరకు అయితే మనం నేనైతే తినలేదు.
మేము ప్రతి సంవత్సరం ఎట్లా ఉండాలి, మజా మాడిపోవాలి, అటుక తోడు పడాలి. దేత్తడి పోషమ్మ గుడి
పెట్టుకుంటే
అవి వంద రూపాయల కిలో మాకు. ఓకే అది
ఉంది రాయి మంచిగా పొడవుగా ఉందా? తేనా బాగుంటుందా?
వద్దు, ఎందుకంటే అది ఇంకా పెరుగు కలిపి ఆడ పెడితే కొత్త కొత్త ఉడుకుతుంది నాన్న.
అవును ఓకే.
గుడ్డు పలుకుని వచ్చా ఎక్కువ కాదు, ఇంకా తినాలి కానీ.
చెప్పిన కదా మా పెద్ద బుజ్జి ఒకటే సుసుడు సుసుడు మొదలు పెట్టింది.
ఫాలోవర్స్ ఉన్నారు.
దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే. తిందాం.
అది ఎక్కువ అయిపోయింది.
దాంట్లో ఉందిలే కానీ ఆయిలు
బాయిలర్ బాయిలర్లు అయితే ఉంటుంది కానీ పానంలో ఉండదు.
ప్లేస్ ఇది.
అందుకే ఈడికే రా, కింద పోనీయకు,
కింద పడుతుందేమో,
ఏ ఏం పోనీనా పట్టు.
కింద పోనీయకుంటే ఏంది?
మెల్లగా
అది అది
మసిగుడ్డేది
అగో
అవి నీ వెనకాల
గుడ్డి అని
మస్తు సరిపోద్దిలే, గిన్నెకు దానికి సెట్ అయింది
గిన్నె కొద్దిగా పెద్దగా ఉండాలి. పెద్దగా ఉంటే కూర ఫ్రీగా
పెద్ద ఇరుకైంది.
ఫ్రీగా ఉండేట్లే కానీ ఏం కాదు,
కలపడానికి సమస్య.
అంత వస్తుందని అనుకోలేము మనం.
అనుకోలే, నేను కూడా అంత గ్రహించలే.
నేను అందుకే గిన్నె రెండు కేజీలు సరిపోయేటట్టు చూడవే అన్న.
అలా రెండు కేజీలు ఉంటుంది రమ్మా, కొద్దిగా లైట్గా నీళ్ళయ్యా.
అదేలే వండిద్ది కానీ కొద్దిగా ఫ్రీగా ఉండాలి కదా.
కడిగేసి పెట్టేసి ముందు కడిగేసానా?
ఏం లేదు, కడిగాడ పెట్టే అదే ప్లేట్లో పోయి
ఆయన టమాటాలు ఎందుకున్నానా?
రుచిగా ఉంటుంది అనుకుంటా తినేది అందరికి.
మళ్ళీ ఇప్పుడే పోతున్నా పని కాదు, దీన్ని నీళ్ళు పోయాల్సి.
నీళ్ళు పోయాల్సిందే. ఇప్పుడు టమాటా వేస్తావు కదా,
టమాటా అయితే ఉడకదు,
వస్తే తొందరగా ఉడికి గూ గూజు వస్తుందన్న.
అవునా?
పొట్టు వల్ల చాలా లేట్ అయింది కర్రీ.
పుట్టుంటే లేట్ అవుతుందా?
ఉడకదు నీకు పొట్టు. మటన్ మటన్ ముక్క చికెన్ ముక్క ఉడుకుతాను, పొట్టు ఉడకదు అసలు.
ఓయ్
అది రౌండ్ అయిపోద్ది కదా.
ఎందుకంటే రాళ్ళు చక్కగా లేవాడ. గిన్నె కొద్దిగా పెద్దదా ఉన్నదా మేము కేకు అదే ఉడుకుతుంది. ఉడికినాక ఇక పావు గంట ఆగి టమాటా.
ఇంత ఉప్పేసి ఇంత నిమ్మకాయ రసం పిండి రోజు పొద్దున్నే పరిగడిపడు దాన్ని తిను. ఈ అన్నం కూడా అవసరం.
తింటే మంచిదేలే.
మొక్క వస్తుంది అంతంత. మూడో రోజు సూపర్ ఉంటుంది, తింటానే తినబుద్ధి అయింది.
రే బాలు, ఇదిగో ఇది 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 తినొద్దట్రా,
మా ఇంట్లో అదే రాళ్ళు రాళ్ళు వచ్చి దావలేనా?
రాళ్ళు వచ్చేది దీనివల్లనే.
దానివల్ల మొదలు ఉంటుందా, ఆ మొదలు వల్ల తినకూడదు అది. ఇగో అందుకే నేను కట్ చేసేస్తాగా. ఇగో ఇగో నేను కట్ చేసి
వాడు ఏదో తింటాడు దొంగతనం.
నేను తిన్నా పడతా.
అందులో మొదలు అనేది ఉండకుండా తీసేస్తా. ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు మధ్యలో లేపేస్తా. ఓన్లీ గోబం వరకే కట్ చేస్తా.
అల్లం సరిపోద్ది అందులో.
ఏమొస్తాయి వదిలేసి పెట్టాలి.
నువ్వు ఇప్పుడు ఏది చేసినా అది బుస్సున పొంగిద్ది. కానీ
అగో అది వదిలేసి పెట్ట
వీడు గమనించలేదు, టక్కన ఒకేసారి లేపేశాడు వీడు.
నేను డైరెక్ట్ తీసి పడేసిన.
వచ్చింది.
నీరు బాగానే వచ్చింది ఇందులో.
వస్తుంది వస్తుంది.
అయిపోయింది, అది పోతుందో లేదో అన్న.
పోద్ది కానీ
నేను కింద
మంచిగా ఫ్రీ మోషన్ అయింది, పిత్తులు బర్ర బర్ర.
నాకు
సాల్ట్ అందుకో
తక్కువ ఉందా ఉప్పు?
ఇప్పుడు చప్పగైంది కదా మరి, నీకు దాన్ని బ్యాలెన్స్ వేయాలి కదా.
గొర్రెలు గొర్రెలు పందులు మేపుతున్నది.
పడుతున్నా పడుతున్నా. నువ్వు ఇందాక వీడియో మీద క్లిక్ చేస్తే చాలరా, వీడియో ఆన్ అయితే ఫోటో మీద క్లిక్ చేస్తే చాలు ఫోటో పడుద్ది అన్నావుగా.
కాదన్నా. ఇక
టేస్టా?
చూడాలి ఆయన, లేకపోతే పని
నిలువుగా తినా అడ్డంగా తినా?
అడ్డంగా కానీ బియ్యా సన్నగా పోయి అంత పెద్దగొద్దు.
అడ్డమేరా, నిలువు తీయకూడదురా.
ఏం కాదు, ఇటున ఇదవుతాయిరా.
చాలే కడి చేయం కదా కానట. రెడ్ నొక్కు మళ్ళీ
అన్నా
బాబు పెద్ద పోయి
ఈ కళ్ళు వల్ల, కళ్ళు పోసి చికెన్ వండుకోవటం వల్ల, తినటం వల్ల కిడ్నీలలో రాళ్ళున్నా ఎయ్యున్నా వెళ్ళిపోతాయి.
కూర
కళ్ళు అంత ఉపయోగపడుతుంది మనకు.
అవునా?
మందు కంటే వంద బాళ్ళు కళ్ళు బెస్ట్.
దగ్గరికి రా, దగ్గరికి వచ్చి అది తీసుకో. నువ్వు అంత దూరాన్ని ఎందుకు దగ్గర పెట్టి అది పోయి.
బాబాయ్ చాలే చాలు. కళ్ళు అంత మంచిది అన్నట్టు.
తాగడం వల్ల ఉపయోగాలు ఏంటి చెప్పరా పెద్దవాళ్ళు?
తాగడం మెయిన్, కళ్ళు తాగడం వల్ల నీ కిడ్నీలలో రాళ్ళు కూడా వెళ్ళిపోతాయి. ఇంపార్టెంట్ మెయిన్, డాక్టర్లు కూడా అదే చెప్తారు, కళ్ళు తాగండి అని.
అవునా, ఓకే ఓకే.
కళ్ళు తాగడం వల్ల మత్తు వచ్చి పడుకుంటాం,
కళ్ళు దా కళ్ళులో అంత ఉపయోగం ఉంటుంది.
గుమ్ముగా ఉంటుంది, పడుకుంటాం ఇంటికి వెళ్ళి.
అంటే మన కళ్ళు కళ్ళు తాగడం మంచిదా, కూరలో వేసి వండుకొని తినడం మంచిదా?
మాది నీ మాటలే సపరేటు. కూరలో వేసుకొని వండుకోవడం తినటం వల్ల అందరూ తింటారు. కళ్ళు తాగటం మగోడికి మంచిది, మెయిన్ ఇంపార్టెంట్.
అంటే బాడీ మన కిడ్నీలో రాళ్ళు ఉన్నా ఏదున్నా
ప్రశాంత్
రాళ్ళున్నా, కడుపు సాఫ్ అయ్యే వాళ్ళన్నా, కడుపులో మడ్డి ఉన్నా సాఫ్ అవుతుంది, కడుపు ఫ్రీ అవుతుంది కళ్ళు వల్ల.
కొద్ది కారం రైట్ కారం
కొద్దిగా పెద్దగా కదా గిన్నె.
చెప్పలే మరి చిన్నగా అయిందని.
రంగా
కలపనందుకు చాలా ఇబ్బందిగా ఉంది.
నేను ఇంత వస్తుంది అనుకోలే. ఉడుకుతుందిలే, ఏం కాదులే.
కారం కొద్దిగా
నాకేం కాదు, కారం
కారం ఎక్కువ తిన్నా కొంచెం ఇబ్బంది అన్న.
మోషన్స్ అవుతాయి.
ఇంకొద్దిగా అంతే షాపు అదే కొద్దిగా అంతే షాపు లాస్ట్
లాస్ట్లో ఇద్దాంలే, కొంచెం వేయండి ఇప్పుడు.
బండి గుంజుకోపోతాను.
ఎవరు
నాదా నాది సూపర్ వస్తుందన్న.
ఏం మళ్ళీ చెప్పినా కదరా, అయినా కానీ వేసరాలే అంటామని ఇక ముందే జాగ్రత్త పోతా. తీసే అది తీసే సన్న పొలాలు అట్లా పడేద్దన్న ఇది దాంట్లో.
అడుగు ఏంటిది నాన్న ఏమంటుకో
లావుగా ఎత్తుకుంటాడు.
అన్న? కళ్ళు దాండ్లు బులోర్ ఇచ్చిండు, బులోర్ వేసుకొని పోయి ఆ రామగుండం పోయి తెచ్చిన కళ్ళు మూడు బాటాలు, చెరు బాటలున్నర తాగుదాం అన్నాను. సర్లే అని మంచిగా నాటుకోడి చికెన్ వండిచ్చిన. ఇక డ్యూటీకి పోయి ఇచ్చినాక తీసిన. నేను తానం చేస్తానా కకృతిగా తీసిండు. దెంగితే రూములా ఫ్యాన్కు తగిలి రూమ్ అంతా.
ఎలా ఉందన్న టేస్ట్?
సూపర్ అన్న, సూపర్.
సూపర్ ఉందా?
ఉప్పు కారాలు అన్నీ
మంచిగా చల్లు.
మూత పెట్టి ఐదు నిమిషాలు కదా వద్దు ఏదో.
మసాలా గిసాలా ఉప్పు
ఇవేనండి, ఇదేనండి కళ్ళు పోసి వండిన చికెను. దగ్గర పడ్డది, ఇంకో రెండు నిమిషాల్లో అయితే ఉడికిపోతుంది, అయిపోతుంది, దించేస్తాం. కూర టేస్ట్ అయితే ఆల్రెడీ చూశాడు మా అన్న, సూపర్ ఉందంట.
సూపర్ ఉంది.
ఆగకు చల్లారినవరా.
చెరొక ముక్క తీసుకొని తిని
ఇది అప్పుడు
చల్ల చల్లారిదేముందిరా, మనం వండినాం, మనం తినాలి.
తీసిన అదే నేను చెప్తాను దగ్గరగా.
చల్లారితే
ఇదిగో.
ఒకటి తీసుకో. ఫస్ట్ టైం నేనే నిజంగా తాటికల్లు వేసి వండడం అనేది ఫస్ట్ టైం తింటున్నాను నేనైతే.
ఇంకే ఎంసీ పోసి వండుతా నేను.
కొద్దిగా లైట్గా సాల్ట్ అయితే సరిపోద్ది.
వేసుకుందాం.
సాల్ట్ కొద్దిగా సాల్ట్ అయితే సరిపోద్ది ప్రశాంత్. అంతా ఓకే, బాగుంది.
కర్రీ అయితే సూపర్ ఉన్నది.
అదే కలిసి
ఓకే ఫ్రెండ్స్, ఇంట్లో కళ్ళేసి వండి తిన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కొంచెం కామెంట్ చేయండి.
మా పగిడేరులో మొత్తం ఉన్నారు చాలామంది.
ఓకే ఫ్రెండ్స్,
ఏ మేము కళ్ళు సీజన్లో నెలకొక్కసారి చేస్తాం.
అటు అటు
రో ప్రతిసారి చేసుకోలేం, ఇలా కళ్ళు వేసి వండుకోలేం ఎప్పుడో ఒకసారి.
ఇప్పుడు చిన్న డౌటు,
గౌడు ఉండు కదా, అరే కళ్ళు పోసి వండుదాం అంటే వాడు ఏమంటాడు, మీరు చికెన్ దగ్గర కళ్ళు నాదంటాడు. గంతే
అది కాదు, ఇప్పుడు కళ్ళు దానోళ్ళకు చికెన్ ఈ చికెన్ పెట్టి తింటే కళ్ళు మీ మత్తు వస్తుందా?
వస్తుంది, బరాబర్ వస్తుంది, బరాబర్.
దీనికి అదురు పుడుతుంది ఇప్పుడు.
ఏం రాదులే అన్న, ఎలాంటి పవర్ ఉన్నా నిప్పులో ఏడి అయ్యేసరికి
ఏ వస్తుంది బియ్యా, నువ్వు కంగారు పడకు.
బంద్ చేయి ప్రశాంత్.
ఆ దాని
అవునప్పుడే
పొడేసేలేదు.
కొద్ది చల్లే అంట పైన.
అప్పుడు చల్లే ఉన్న కాడికి చల్లేసి ఒక రౌండ్ తిప్పిగా
లాస్ట్ ఫైనల్
దగ్గర దగ్గర లీటర్ పోసిన కళ్ళు దానికి తప్పు లాగే చూసిన ముక్కకు కనకరా
తీసేసి ఇటు పక్కన ఇటు పెడదాం.
గంట కూడా మంచి గట్టి గట్టి తెచ్చాను రా.
మందంగా ఉంది, లేకపోతే బెండ్ అయిపోయేది.
అది ఏడకొలను అనుకుంటున్నావు? జార్ఖండ్లా మూడు ముక్కలు వేసి ఇక్కడ పెట్టినారా.
ఇక్కడ
అందులో పెట్టేస్తే అయిపోద్దిగా ప్రశాంత్.
అక్కడ పెట్టేయి.
బాబాయ్
కూర్చోడానికి తినడానికి వచ్చింది.
పసుపు ఆయిల్ ఆయిల్ డబ్బా అయితే అల్లం పేస్ట్ పెట్టి
ఇక అతుక్కుంటుంది.
ప్రశాంత్ ఒకసారి తుడిచేద్దాం. ఇంకోటి
పక్కన కన్నా ఉచ్చి చేసుకో అంటుంది.
ఇవ్వండి.
అదే లోట అది అదే అనుకుంటారా తెల్లడిది.
గుడ్డు బాలు గడి తింటాడు మళ్ళీ.
ఓకేనా?
వీడికి వీడికి ఎట్ట వాసన వస్తుందో చూడు.
చాలే చాలు ప్రస్తుతం చాలే.
ఇంకా అదే నేను తినేది, ఇంకేం తిన్నా.
ప్రశాంత్
చాలు చాలు, ఇక కేకు తర్వాత.
కాలంటే తర్వాత తెద్దారు.
మా పెద్ద కొద్దిగా పేగు నీకు గుడ్డు ఇస్తాను. ఏది బియ్యాది?
అదే అన్నావుగా ఇది
ఇది మా పెద్దకి, ఇది బియ్యాది.
సరే ఉంచు ఉంచు ఏదో.
ఇంకో రౌండ్గా అయ్యే పోద్ది.
ఓకే.
ఓకేనా?
తాటి చెట్టు కళ్ళండి, చికెన్ వేసి వండాము, సూపర్ ఉన్నది.
జుట్టు కూడా మిస్ అయింది మరి.
చాలే
చెప్పు, నువ్వేం చెప్తే చెప్పు.
ప్రశాంత్ బంజీ.
ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ మంచి మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.